మరి ఈరోజు ఈ చుట్టుపక్కల ప్రాంతంలో నీళ్లు లేవు. నీళ్లున్నాయా? ఎందుకు లేవు? నీళ్లు వదలటం తెలీదా? వర్షాకాలం ఎండాకాలం వస్తే ఏం కావాలి? రెండే కావాల్సింది, ఒకటి నీళ్లు, రెండోది కరెంట్, ఇంతే కదా. దీనికి ఏమైనా పెద్ద పిహెచ్డి చేయాలన్నా ఎవరన్నా? నీళ్లు వదలటం చేత కాదు. ఒక చెరువులో ఒక ఆర్ఓ ప్లాంట్, ఒక క్లీనింగ్ ప్లాంట్ ఉంటే ఏం మార్చాలి? ఫిల్టర్ మార్చాలి, అంతే కదా మనం చేయాల్సింది. చెరువులన్నీ మేము దొవిచ్చి పెట్టాం కదా, ఫిల్టర్ వేసి ఇచ్చాం కదా, నువ్వు చేయాల్సింది ఫిల్టర్ మార్చడం ఒకటే కదా. అది కూడా చేత కాకపోతే ఎట్లా అయ్యా నీకు? ఇది పరిస్థితి. ఫిల్టర్ లేవు, మార్చరు, నీళ్లు రావు. మరి మందు ఏ వైన్ షాప్ కైనా వెళ్ళండి, పుష్కలంగా ఉంటుంది, ప్రతి ర్యాక్ కూడా ఫుల్గా ఉంటుంది, ఒక్క బాటిల్ కూడా మిస్ అవ్వదు. అది పరిస్థితి. గంజాయి తీసుకుంటే ప్రతి గల్లీ గల్లీ కూడా గంజాయి తీసుకెళ్ళినటువంటి పరిస్థితి. ఇలా నేను చెప్పుకుంటా ఇవాళ కొత్తగా ఈ ఈ అరాచకపు పాలన అంతమవుతుంది, ఇంక కొత్త కొత్త జీవోలు ఏమీ రావులే అనుకుంటే ఈ లాస్ట్ రెండు రోజుల్లో కొత్త సర్ప్రైజ్ ఇచ్చారు మాకు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంట. ఓట్లేసిన వాళ్ళందరికీ చెప్తా ఉన్నా, ఓట్లేసిన మీరు, ఓట్లు వేయని మేము, అందరి ఆస్తులు ఆయన దగ్గర ఉంటాయి. అర్థమైందా? రేపు రేపు సరే, ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఆస్తులు కానీ జనసేన ఆస్తులు కానీ మీరు దగ్గర పెట్టుకొని ఏదో కిరికిరి చేద్దామని అనుకుంటా ఉండొచ్చు. ఓకే, చేశారా అనుకో, అధికారం శాశ్వతమా? కాదు కదా. ఇంకో రేపు వస్తాం మేము, పొరపాటున మీరు అనుకున్నట్టే జరిగింది అనుకో, అలానే అనుకో, అట్లానే ఇంకో ఐదేళ్ళకైనా మేము రామా? వస్తాం కదా. అప్పుడు మీ ల్యాండ్ మేము దొబ్బేయలేమా? మాకు చేత కాదా? ఏ మాకు చేత కాదా ఈ రాజకీయం? కాబట్టి నువ్వు ఏంటి దీనివల్ల సాధించేది? అది పరిస్థితి. ఇవన్నీ ఏంటంటే పరిపాలించవయ్యా, ఓ రాజధాని కట్టు, నాలుగు ఇండస్ట్రీస్ తీసుకురా, పది మందికి ఉద్యోగాలు ఇవ్వు, ప్రశాంతంగా ఉండేటట్టు చేయంటే పిచ్చి పరిపాలన చేస్తూ ప్రతి వర్గానికి అన్యాయం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ప్రభుత్వం. ఆయన అభిమానులు ఎవరన్నా మిగిలుంటే నేను ఒకటే అడుగుతా ఉన్నా, మీరు ఆయనకి రాజధాని అవసరం లేకపోయినా ఓకే అయితే ఓటేయండి, పోలవరం కట్టకపోయినా ఓకే అయితే ఓటేయండి, గంజాయి ఉన్నా పర్లేదనుకుంటే ఓటేయండి, ఈ పిచ్చి మందు ఉంటే ఓకే అనుకుంటే మీకు ఓటేయండి, ఒక్క ఇండస్ట్రీ రాకపోయినా ఒక్క ఉద్యోగం అయినా రాకపోయినా మీ అందరికీ ఓకే అయితే ఆయనకు ఓట్లేయండి, మాకు ఏమి ఇబ్బంది లేదు బ్రదర్. మేము వస్తే మాత్రం అన్నిటినీ అరికట్టి మీ అందరికీ ప్రతి వర్గానికి, ప్రతి మతానికి, ప్రతి కులానికి న్యాయం జరిగే విధంగా అభివృద్ధి చేస్తామని అభివృద్ధి చేస్తామని తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా మీ అభిమానాన్ని కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. Thank you.